ఆరోహణ చేయుచో బరువులొక్కటే దిగద్రోసినట్లు ఈ మోహము దాహమున్ విడుము మోక్షగిరిన్ ధ్వజ సుప్రతిష్టకై. మన దేవాలయాలు కొండ మీద ఎందుకుంటాయండి? తిరుపతి కొండ, సింహాచలం కొండ, అన్నవరం కొండ, హిందువులందరూ బంగారు కొండలండి. నిజంగాను మన దేవుడు కొండ మీద ఉంటాడండి. ఎందుకు చెప్పండి? కొండ మీద ఎందుకండి వెలవడం? ఆయనకేం పని లేదా? జంక్షన్లో వెలవకూడదా? ఈ వేదిక మీద వెలవకూడదా? ఓ మందిరంలో వెలవకూడదా? ఓ తోటలో శుభ్రంగా అరటి చెట్లు మామిడి చెట్లు ఉండే చోట వెలవకూడదా? కొండ మీద ఎందుకండి? కొండ ఎక్కుతుంటే మీరు గమనించండి, ఈ మామూలు చిన్న చిన్న కొండలు కాదు, పర్వతారోహణ చేస్తారు కొంతమంది, పత్రికల్లో వస్తాయి. పైకి ఎక్కుతున్న కొద్దీ ఆక్సిజన్ ఉండదండి, బరువులు తగ్గించుకోవాలండి వాళ్ళు. శరీరం మీద బట్టలు తప్పితే ఇంకేం ఉండకూడదండి. కొండ ఎక్కేవాడు ఇంత పెద్ద జగ్గు అన్నీ పట్టుకెడితే పడిపోతాడండి కింద. చాలా simple luggage, less luggage is more comfortable. కొండ ఎక్కుతున్న కొద్దీ బరువులు తగ్గిపోవాలి. అందుకే పర్వతారోహణ చేసేవాళ్ళు అడుగులు పెరుగుతున్న కొద్దీ కిందకి తోసేస్తారు వస్తువుల్ని. వాటర్ బాటిల్ కూడా తోసేస్తారు హిమాలయ పర్వతాలు ఎక్కేవాళ్ళు. అది కూడా బరువే, ఉండకూడదు అక్కడ, అది ప్రాణానికి గాలి ఆడదు. ఆక్సిజన్ సిలిండర్ తప్పితే ఏమీ ఉండదు. అది కూడా చాలా తగ్గించి బరువు తక్కువ సిలిండర్ పెట్టుకుంటాడు. కొండ ఎక్కుతున్న కొద్దీ బరువులు తగ్గించకపోతే ప్రాణాలు పోతాయి. దేవుడు కొండ మీద ఎందుకుంటాడు అంటే ఆ దేవుణ్ణి నువ్వు చేరుకోవాలంటే బరువులు బాధ్యతలు తగ్గించుకో, తగ్గించుకో, తగ్గించుకో. అదే వైరాగ్యం. 25 ఏళ్లవాడు తాపత్రయపడ్డాడంటే తప్పు లేదండి. 70 ఏళ్లవాడికి కూడా తాపత్రయం వదలట్లా. పైగా మా అబ్బాయికి ఏం తెలియదు, మా అబ్బాయికి నీకే తెలియదు, వాడికి బాగా తెలుసు, నువ్వే అజ్ఞాని. వాడు చాలా వ్యవహారాలు చక్కబెడుతున్నాడు అక్కడ. అసలు వాడికి తెలుసు తెలియదు కాదండి, ఈ మనిషికి పెత్తనం వదలడం ఇష్టం లేదంటే సమస్య అది. మా అబ్బాయికి ఏం తెలియదు అనే వంక మీద ఈయన ఇంకా పెత్తనం చెయ్యాలి, విషయం అది చెప్పడం. మా అబ్బాయి అమాయకుడు అంటాడు, మీ నాన్న కూడా ఇలాగే అన్నాడు. ఈ కబుర్లు చెప్పొద్దండి, అదే లెక్క. పెరిగ్గా మోహము దాకమును విడుము మోక్షగిరిని ధ్వజ సుప్రతిష్టకే. అంతేకాదు, నిత్య జీవితంలో వ్యవహారాలు సాగించేటప్పుడు కూడా ఎలా ఉండాలో తెలుసా? ఇప్పుడు వేసవికాలం పనస్తోన్లు బాగా అమ్ముతూ ఉంటారు, గమనించండి. బడ్డీ మీద పనస్తోన్లు అమ్ముతారు. అక్కడ మీరు గమనించండి, పనస్తోన్లు అమ్మే చోట ఏముంటుందో, ఆ పనస్తోన్లు తీయడానికి వాడు ఎంత శ్రమ పడతాడో తెలుసునా అండి? సామాన్యంగా రావండి అవి. పెద్ద కాయ గగ్గులు గగ్గులుగా ఉంటుంది, దాని నిండా జిడ్డు, నూనె జిడ్డు అండి, అంటుకుపోతుందండి. పనస జిడ్డు కనుక అంటుకుంటే వదలదండి అది. అందుకని వాడు ఆ పనసకాయను కొయ్యాలి, రెండు ముక్కలు చెయ్యాలి, ఇలా తీయాలి, దాన్ని మళ్ళీ ఆ పీస్ అంతా తీయాలి, దాంట్లోంచి తొనలు తీయాలి, అవన్నీ ఓ డబ్బాలో వెయ్యాలి. మళ్ళీ నువ్వేమో తాజాగా లేవంటే కొనవు, అందుకు ఏదో చెయ్యాలి. ఈ పనస్తొనలు తీసే ముందు వాడు ఏం చేస్తాడో తెలుసునా అండి? చేతులకు నూనె రాసుకుంటాడండి. పనసకాయ తీసే ముందే చేతులకు నూనె రాసుకుంటాడు. మాకు బ్రాహ్మణులకి పనసపొట్టు కూర అంటే పరమ ప్రీతి. తద్దినాడు ఖచ్చితంగా వండుతాం. మా ఇంట్లో మా పెద్దవాళ్ళు మొగాళ్ళు మూడింటికి లేచేవాళ్ళు. బయట అరుగు మీద కూర్చుని లుంగీ కట్టుకుని శుభ్రంగా లుంగీ సగం పైకి ఎత్తేసి అర్ధనగ్నంగా కూర్చుని వీధిలో వాళ్ళకి విందు చేసుకుంటూ మధ్యలో పనసకాయ ఎదురుగా పెట్టుకుని కత్తి ఒకటి పట్టుకుని పట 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 కొట్టేవాడు.
అంత శ్రమ ఎందుకు పడుతున్నారో అనిపించేది. తర్వాత పనసపొట్టు కూర వేసుకుని అందులో శుభ్రంగా నెయ్యి కాదు నూనె వేసుకోవాలి, దేని లెక్క దానికి ఉంటుంది. అందులో మళ్ళీ గుమ్మడికాయ బొడియాలు ఉండాలి, దేని కాంబినేషన్ దానికి ఉంటుంది. అదో శాస్త్రం, అది గొప్ప అదృష్టం, అవన్నీ తెలియదు. అందుకే ఆ పనసపొట్టు కూరలో గుమ్మడికాయ ఒడియాలు వేసుకుని శుభ్రంగా తద్దినన్నాడు భోజనం చేస్తే తద్దినం అనేది అదృష్టం, ఈయన పోవడం నా అదృష్టానికే అనుకుంటా, లేకపోతే ఆ కూర రాదుగా. అందుకే సామెత వచ్చింది తెలుగులో, పనసకాయ దొరికిందంటే తద్దినం పెట్టేశాడు అన్నాడు. ఎవరికో పనసకాయ దొరికిందిట, తండ్రి తద్దినం రాలేదుట, కానీ తద్దినం నాడు దొరకదు కదా అని 4 రోజుల ముందే తద్దినం పెట్టేశాడు. పనసకాయ దొరికిందని తద్దినం పెట్టేశాడు అంత అంటారండి. కానీ ఆ పనసకాయ నుంచి మనం నేర్చుకోవలసింది ఏమిటి అంటే, అంత యూస ఆక్షిగాగనుట అభినచో. పనసకాయ ఎలా కొడతారో, ఎలా తొనలు తీస్తారో, కూర ఎలా చేస్తారో చూశాక సాగర ఘోషలో పద్యం రాశాను నేను. వేదాంతం అంతా పనసకాయలో ఉందయ్యా. అంతయు సాక్షిగా గనుట అభినచో నిగమాంత తత్వముల్ బంతులు నీయొడిన్. అంతయు సాక్షిగా గనుట అభినచో నిగమాంత తత్వముల్ బంతులు నీయొడిన్. పనస పండును కోయగ నూనె రాయ ఆవంతయు చేతి కంటదు గదా. పనస పండును కోయగ నూనె రాయ ఆవంతయు చేటి కంటదు గదా. మదిబూయు అసంగ తైలమున్, మదిబూయు అసంగ తైలమున్ పంతములేక పంతములేక ధర్మములు బాధ్యతలు నెరవేర్చుకొమ్మికన్. పనసపండు చూసినా అర్థం అవుతుందండి. పనసపొట్టు కొట్టాలన్నా పనస్తొనలు తీయాలన్నా చేతులకు నూనె రాసుకుంటే ఆ జిడ్డు మనకంటదు. అలాగే సంసారంలో సుఖంగా మనం ఉండాలి అంటే ఏ మోహం, ఏ బంధం, ఏ ఇష్టం, ఏ కోరిక మన మనస్సుకు అంటడానికి వీల్లేదు. చేశాం వదిలేశాం, చేశాం వదిలేశాం, అంతే. కొడుకు వచ్చాడు, మాట్లాడాం, పంపించాం, అంతే. మళ్ళీ ఎప్పుడొస్తాడో, ఈ మధ్య రావడమే లేదు. వద్దు, నీకోసం యమధర్మరాజు వచ్చి కూర్చున్నాడు గుమ్మంలో, నీకు తెలియట్లా. ఈ కొడుకు వాడిని ఆపడు, వాడిని వెళ్ళని, వెళ్ళేవాడిని వెళ్ళని. వచ్చాడు మంచిది, రాలేదు పోన్లేరా నీకు ఎక్కడిదిరా ఖాళీ అంటే అయిపోయాయి. ఎందుకు వస్తావమ్మా మా కోసం అన్న ఈ సాగతీత అనవసరం ఇక్కడ. వాడికి రావాలని లేదు, రాడు. లేదు ఖాళీ లేక రాడు. అమెరికాలో ఉన్నాడు కొడుకో కూతురు ఎవరైనా, వారానికో 10 రోజులకో ఓసారి ఫోన్ చేసి అంతే, ఇంకా చర్చొద్దు. మా వాడికి బాగా లేదురా, అక్కడ డాక్టర్లు ఉన్నారమ్మా చూస్తారు, ఇంకా దాని గురించిన చర్చ అనవసరం. అంతగా ఒకవేళ ఆందోళనగా ఉంటే అబ్బాయికి బాగుండాలి కాబట్టి ఆ కోరిక కోరకండి. కోరిక కోరితే దేవతలు చాలా తెలివైన వాళ్ళండి, అది ఒక్కటి బాగు చేస్తారు, మళ్ళీ ఏదో ఏదో వచ్చేస్తుంది మనకు, ఆ కోరిక తీరుస్తారు. అది ఏమీ చెప్పకుండా నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని ఈ రకమైన భగవన్నామస్మరణ మనస్సుకు అలవాటు చేస్తే మీ పిల్లల ఆరోగ్యాలతో పాటుగా అన్నీ బాగుంటాయి, అన్నీ అమ్మవారు చూసుకుంటుంది, ఖచ్చితంగా అన్నీ చూసుకుంటుంది.
మనమేం చేస్తూ ఉంటాం, ఈ జపం చేయడం మానేసి మా అబ్బాయికి బాగుండలా, మా అబ్బాయికి బాగుండలా, ఏమిటో మొన్న ఫోన్ చేస్తా అన్నాడు చెయ్యలేదు, ఇదే గొడవండి. మాండ ఎంతసేపును. పైగా ఎవడో వీడు చుట్టం మేనత్త కొడుకు వస్తే ఏమయ్యా బావా బాగున్నావు అంటే ఏం బాగుంటావు, ఆ అబ్బాయికి బాగుండలా, వాడు అమెరికాలో ఉన్నాడు, ఏం చేస్తావు నువ్వు, అంబాజీపేటలో ఉన్నావు నువ్వు, ఇక్కడ ఏం చేస్తావు, ఎందుకు వచ్చిన గొడవది? బాగున్నావంటే బాగున్నావంటే అయిపోయి ఈ చర్చ అంతా ఎందుకండి? ఇదే సమస్య. అంతయు సాక్షిగా గనుట అబ్బినిచో. అదే అబ్బాయి అమ్మాయో కోడలో మన దగ్గర ఉన్నారండి పెద్దవాడు, మనం వైద్యం చేయిద్దాం. వైద్యం చేసేటప్పుడు కూడా ఆసుపత్రిలో చేర్పిస్తాం, ఆ పక్కలోనే కూర్చుంటాం, భగవత్ స్మరణ చెయ్యాలి, భగవత్ స్మరణ చెయ్యాలి, భగవత్ స్మరణ చేయాలి. అంతేగాని వాడిని ముట్టుకుని పైనుంచి కిందికి రాసి కింది నుంచి పైకి రాసి అక్కర్లేదండి. ఓవర్ యాక్షన్లు చేయొద్దు, వాడు దాన్ని గారాబం చేసుకుంటాడు. చెయ్యవలసింది ఏదో చెయ్యడం అంతవరకే, డాక్టర్ చెప్పినంతవరకే, మిగిలిందంతా నమశివాయ నమశివాయ నమశివాయ. దెబ్బకి ఆ రోగిష్టి వాడు ఎవరైనా, తల్లి అయినా తండ్రి అయినా అబ్బాయి అయినా ఎవరైనా లేచి కూర్చుంటారండి. ఎందుకంటే మనం సమస్యను అమ్మవారికి వదిలేశాం, మనం జపం చేస్తున్నాం. భగవంతుడు చేసిన ప్రతిజ్ఞ, మనుషులు లక్షల మంది మాట తప్పుతారండి, మాధవుడు మాట తప్పడు, మాధవుడు మాట తప్పడు. 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో శ్రీకృష్ణుడు ప్రతిజ్ఞ చేస్తాడు. అనన్యాశ్చింత ఎంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇతర చింత లేకుండా ఎవరైతే నన్ను మనస్సులో నిరంతరం భగవంతుడు నన్ను స్మరిస్తూ ఉంటారో వారి యోగక్షేమాలు రెండూ నేను చూసుకుంటా అన్నాడు. యోగం అంటే కావలసిన దాన్ని ఇవ్వడం, క్షేమం అంటే ఇచ్చిన దాన్ని కాపాడడం, రెండూ చూసుకుంటాడండి. ఇప్పుడు అనారోగ్యాలు ఉంటే ఏమి, అప్పుల్లో ఉంటే ఏమి, కష్టాల్లో ఉంటే ఏమి, భగవన్నామస్మరణ ఎందుకు చెయ్యం మనం? మనకి దానికి బద్ధకం అండి బాగా. అందుకోసం ఏం చేస్తాం మనం, విష్ణు సహస్రం చదివేస్తే చాలా అండి. ఎందుకంటే 10 నిమిషాలు అయిపోతుంది. లోకు స్తోత్రం 10 నిమిషాల్లో అయిపోతుంది, అవతల బారేసి మన ఫోన్ మనం మాట్లాడుకోవచ్చు. మన ఫోన్ మనకి ఇది పెంటోటి ఉంది కదా, ఆ ఫోన్లో మళ్ళీ ఏమిటి బాగుండలేదు, ఏమిటో నిన్న నుంచి దగ్గు వస్తుంది, ఈ మాట మానేయమ్మా చదువుకో. ఎవరన్నా ఫోన్ చేసి బాగుందా అంటే బ్రహ్మాండంగా ఉన్నావు అని ఫోన్ పెట్టి అంతే. నన్ను ఎవరైనా ఏమండి బాగున్నారా అనగానే నా నోట వచ్చే మాట చాలామందికి తెలుసు. వెంటనే ఏమండి బాగున్నారంటే బ్రహ్మాండంగా ఉన్నావు అంటాను, జ్వరంతో ఉన్నా సరే. ఎందుకంటే జ్వరంతో ఉన్నావు అనగానే ఓ పావు గంట మాట్లాడతాడు ఇక్కడ మనకి శారడాని పేరడాని అన్నీ చెబుతాడు, అనవసరం, మా ఆవిడ ఉంది ఇంట్లో చూసుకుంటుంది, ఈ పలకరింపు నాకు అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉన్నాం ఇంకా నా జోలికి రాకంతే, అయిపోయింది అక్కడ సమాధానం అయిపోయింది. అందుకని ఎప్పుడూ మనస్సులో మనం ప్రత్యేకంగా పనసకాయ ఒలిచినట్టుగా, చేతులకు నూనె రాసుకున్నట్టుగా మనస్సుకి భగవన్నామం అనేటువంటి తైలాన్ని రాసుకుని సమస్య వచ్చినా సంతోషంగా ఉన్నా సరే, వేదిక మీద మనకి సన్మానం చేస్తున్నారు, బోళ్ళు మంది పొగుడుతున్నారు, మన మనస్సు ఎక్కడ ఉండాలో తెలుసునండి. నన్ను చూడండి మీరు ఇప్పుడు ఏం జరుగుతుందో, తర్వాత సన్మానం చేస్తారు. నేను మనస్సులో నమశివాయ నమశివాయ నమశివాయ, ఈ పొగడ్తలన్నీ నేను విననండి. వింటే అహంకారం వచ్చేస్తుందండి ఖచ్చితంగా. ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు వద్దండి అవన్నీ. ఇవాళ ఇలాగే పొగుడుతారు, రేపొద్దున ఇంకో ఈ పొగడ్తలకు అలవాటు పడ్డామనుకోండి, ఇంతమందిలో ఎవరో దిగి నేను సన్మానం అందుకుని వెళ్ళిపోతుంటే వాళ్ళు ఏదో పొగిడేశారు కానండి మీరు చాలా మార్చుకోవాలండి మీ విధానం అని ఎవడన్నా ఒక్కడు అన్నాడు అనుకోండి, అక్కడ నేను మొత్తం హైదరాబాద్ వెళ్ళే వరకు అదే ఉంటుందమ్మా, ఈ శాలువాలు దండలు ఉండవు.
100 మంది పొగిడినా ఒకడు విమర్శించగానే అది మన మనస్సుకి ఎక్కేస్తుంది. అందుకే పొగడ్తలు కూడా పట్టించుకోవడం మానేస్తే విమర్శలు కూడా పట్టించుకోవడం మానేస్తాం. Don't care, don't care, తీసి పారాయి. మనం ఏం చేసామో మనకు తెలుసు, మనం ఎందుకు చెబుతున్నామో మనకు తెలుసు. ఈయన గారి సర్టిఫికెట్ మనకు అవసరం లేదు, పొగడ్త అవసరం లేదు, విమర్శ అవసరం లేదు. మనం ఎందుకు చెబుతున్నామో తెలుసు స్పష్టంగా. ఎందుకంటే ఆసక్తి, అనాసక్తి అనే తైలాన్ని మనస్సుకు పూసేసాం ఖచ్చితంగా. అప్పుడు పంతాలు లేవు, మన ధర్మం చేస్తాం, మన బాధ్యతలు చేస్తాం, అనుమానం ఏం లేదు. అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో విజయమే సాధిస్తామండి. వేరేదేది మనకు ఆపదలు వచ్చి ముట్టుకునేటువంటి సమస్య లేదండి. దానికి ఖచ్చితంగా మనం కట్టుబడి ఉండాలి అంటే ఏది తెలుసుకోవాలయ్యా? ఆత్మనౌకలోన ఆత్మనౌక నుండి యాత్రిక దేహముల్ తీర తీరమునకు, ఆత్మనౌకనందు యాత్రిక దేహముల్ తీర తీరమునకు పారుచుండు. పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు, నీరు పడవలోన చేరరాదు. ఒక పడవ నీటిలో ప్రయాణం చేస్తుంటే గమనించండి, ఎంత దూరం వెళ్ళినా పర్వాలా, ఎంత లోతైన సముద్రంలో పడవ వెళ్ళినా పర్వాలా, నీటిలో పడవ పెడితే పర్వాలేదండి. కానీ పడవలోకి నీరు రాకూడదండి, ప్రమాదం అండి. పడవలోకి నీరు వచ్చిందంటే పడవ మునిగిపోతుంది. కొద్దిగా నీళ్లు కదా అనుకోవద్దు, క్రమంగా వచ్చేస్తాయి, క్రమంగా వచ్చేస్తాయి. అందుకే నీటిలో పడవ ఉండొచ్చు, కానీ పడవలోకి నీరు రాకూడదు. మనం సంసారంలో ఉండొచ్చు, సంసారం మన మనస్సులోకి రాకూడదు, అది లెక్క. మనం అందులో ఉంటాం, మన పనులు చేస్తూనే ఉంటాం. అయిపోయింది వదిలేసాం, అయిపోయింది వదిలేసాం, అంతే. ఇంక దాని గురించి మళ్ళీ చర్చ, మళ్ళీ వ్యవహారం పెట్టామనుకోండి, అందులో పడిపోయినట్టే లెక్క. పైగా జీవితం అనేది ఎలా ఉంటుంది అంటే సుఖాలు దుఃఖాలు ఎప్పుడు వస్తాయో ఎవరూ చెప్పలేమండి. నిన్నటి దుఃఖము ఇప్పటికీ నిర్మల సౌఖ్యము, నిన్నటి దుఃఖము ఇప్పటికీ నిర్మల సౌఖ్యము, రేపు సౌఖ్యము విన్నదనంబు చెప్పగల వీరులు లేరిలా, రేపు సౌఖ్యమో విన్నదనంబు చెప్పగల వీరులు లేరిల. జీవితంబనన్ నిన్నకు నిన్నయేయగును, నేటికి నేడగు రేపు రేపగున్. జీవితంబనన్ నిన్నకు నిన్నయేయగును, నేటికి నేడగు రేపు రేపగున్. ఉన్నది ఉన్నటుల్గొనుము, ఉన్నది ఉన్నటుల్గొనుము, ఊహల పోహలు మనుకొమ్మికన్. నిన్నటి దుఃఖం ఇవాల్టికి సుఖం మనకి తెలుస్తుందండి ఖచ్చితంగా. ఒక ఏడాది క్రితమో రెండేళ్ల క్రితమో మన ఇంట్లో ఏదో దుఃఖం వచ్చింది, కష్టం వచ్చింది. మనం అప్పుడు బాగా ఇబ్బంది పడిపోతాం, ఇబ్బంది పడిపోతాం, ఇబ్బంది పడిపోతాం. కానీ ఓ ఏడాదో రెండేళ్ళు గడిచాక మనకు అనిపిస్తుంది, ఉదాహరణలు చెబితే బాగుండదు కానీ ఆ కష్టం రావడం వల్లే మనం బాగా రాటు తీలేం. ఉదాహరణకి ఇవాళ కుర్రాళ్ళకి ఉద్యోగాలు ఎవరి శాశ్వతంగా లేవండి. ఉద్యోగం పోయిందనుకోండి, సాఫ్ట్వేర్ కంపెనీ వాడు ఎవడో, ఏమయ్యా మేము కొత్త ప్రాజెక్ట్ పెడుతున్నామయ్యా, బడ్జెట్ లేదయ్యా, అందుకని నువ్వేమనుకోద్దయ్యా, your services are not required అని అన్నాడు అనుకోండి. ఈ కుర్రాడు ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటాడు, నాన్న నా ఉద్యోగం పోయింది, నా ఉద్యోగం పోయింది, నా ఉద్యోగం పోయింది. వీడికి ఎవడో మేనమామో మేనత్త కొడుకో ఉంటాడు, వాడికి వీడు బాగుండడం ఇష్టం లేదు. వాడు వచ్చి అంటాడు అంటే, మీ నాన్న కూడా ఇంతేరా, మీ ఇంట్లో అందరూ ఇంతేరా, ఏమిటో మీ జాతకం రా బాబు, ఇది రెచ్చగొట్టేస్తాడు మొత్తం అక్కడ.
మొత్తం ఊళ్ళో వాళ్ళందరికీ ఉద్యోగాలు పోయినట్టే. దీంతో వీడు బాగా డిప్రెషన్, నిరాశ, నిస్పృహకు లోనవుతాడు. కానీ ఆ కుర్రాడు వెంటనే ఉద్యోగం పోయిందన్న విషయాన్ని పక్కనెట్టి కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం చేస్తూ దానికి సంబంధించిన పుస్తకాలు చదువుకుంటే, ఈలోపు కాస్త ఖాళీ సమయంలో జిడ్డు కృష్ణమూర్తి గారి పుస్తకాలు, రమణ మహర్షి గ్రంథాలు, యోగ వాసిష్టం లాంటి గ్రంథాలు, ముఖ్యంగా యువతరానికి భగవద్గీత మించినటువంటి గ్రంథమే లేదండి, భగవద్గీత మించిన సాధనమే లేదండి. ఆ భగవద్గీత చదువుకుంటే చదవరండి. ఇక్కడ కూర్చుని ఫోన్లో మాట్లాడతాడు, వాడితో మాట్లాడతాడు. నేను అనవసరంగాను జావా కోర్సులో చేరాను రా, జావా కాకుండా లావాలో చేరుంటే బాగుండదు. లావా అంటే అగ్నిపర్వతం. ఇదే చర్చ, ఇదే చర్చ. చీర ఊరుకోరాదా, పోయింది కదా, ఇప్పుడు చేరరాదా కావాలంటే. ఇదే డిస్కషన్, ఇదే డిస్కషన్. పైగానేమో నాకు ఉద్యోగం పోయింది, నాకు ఉద్యోగం పోయింది, 3 నెలలు అయింది, 3 నెలలు ఉద్యోగం లేకుండా ఉండవా? మా చిన్నతనంలో 30 ఏళ్ళు ఉద్యోగాలు లేకుండా అరుగులు అరగొట్టేసిన వాళ్ళని చూసాం మేము. అరుగులు అరగొట్టేయడమే మొత్తం కూర్చుని పేకాడేసి ఉన్నారు, ఏమనలేదు అక్కడ. దాని గురించి అంత కంగారు పడక్కల. దాని గురించిన పుస్తకాలు చదువుతూ జపం ధ్యానం చేసుకుంటూ భగవద్గీత చదువుకుంటూ ఉంటే జీవితానికి ఉపాయాలు కనపడతాయి ఖచ్చితంగా. భగవద్గీత చదివితే భగవద్ అనుగ్రహం కలగడం కాదండి, అందులో ఉపాయాలన్నీ ఉన్నాయండి. దేన్ని తట్టుకోవాలో ఉన్నాయండి. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ యో నహుర్ష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి. ఎవడు దేనికి ఎక్కువగా పొంగిపోడో, దేనికి ఎక్కువగా కృంగిపోడో అటువంటి భక్తుడంటే నాకు చాలా ఇష్టం అన్నాడు. అది చదవగానే వెంటనే ఆచరణలో పెట్టాలి. ఉద్యోగం పోయింది కృంగిపోవద్దు, మళ్ళీ వచ్చింది పొంగిపోవద్దు. మనం కాస్త కృంగిపోవడం మొదలెట్టామంటే బంధువులో మిత్రులో ఎవరో వస్తారు, వాళ్ళు కొంతమందికి మనం బాగుండడం ఇష్టం ఉండదు. నీ జాతకం ఇంతేరా, నువ్వు తుఫాను వచ్చినప్పుడు పుట్టావురా, నేను చెప్పాను మీ నాన్నకి. అప్పుడు ఈయన చెప్పిన మాట నిజమైందని ఈయనకి ఆనందమే తప్ప వాడు ఉద్యోగం పోయింది అనే దుఃఖం లేదండి ఈ పెద్ద మనిషికి. బంధువుల్లో ఇటువంటి రాక్షసులు చాలామంది ఉంటారు. పెట్టేస్తాడు పెంట అక్కడ, వీడు బాగుండకపోవడమే వాడికి కావాలి. ఇవేవీ నమ్మకుండా మనం దానికి సాధన చేసుకున్నట్టయితే అదే సమయంలో మళ్ళీ ఉద్యోగాన్ని సంపాదిస్తాం ఖచ్చితంగా. అందుకని చెబుతున్నాను, నిన్నటి దుఃఖం ఇవాళ కోసం. ఎందుకంటే ఈ ఉద్యోగం లేనివాడు ఒక ఏడాది గట్టిగా ప్రయత్నం చేస్తే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చిందని కూడా అప్పుడు అనిపిస్తుందంటే అది పోబట్టే కదా ఈ ప్రయత్నం చేశాం, ఈ ప్రయత్నం చేయబట్టే కదా ఇది వచ్చింది, అందులో 50,000గా, ఇందులో 1,00,000 కదా, అందులో నేను ఊరికే మామూలు గుమాస్తాని, ఇందులో టీమ్ లీడర్ని, రేపొద్దున మేనేజర్ అవుతా, అసలు ఆ ఉద్యోగం పోకపోయి ఉంటే ఈ ప్రయత్నం చేసేవాడిని కదా అనుకుంటాడు. అంటే నిన్నటి దుఃఖం ఇప్పటికి సుఖమైందా లేదా? ఖచ్చితంగా. అది పోకపోతే చేస్తామండి. నాకు 92లో ఎక్కడో ప్రభుత్వ ఉద్యోగం ఒక విశ్వవిద్యాలయంలో రావలసిన ఉద్యోగం ఇంటర్వ్యూకి వెళ్ళాక మీకు వచ్చేలా ఉంది అని మిత్రులు తెలియపరిచినా కూడా తర్వాత నాకు కార్డు వచ్చినా కూడా తర్వాత రిజర్వేషన్ రోస్టర్లో తేడా వచ్చిందని మొత్తం 270 మంది ఉద్యోగాలు రద్దు చేశారు. అందులో నేను కూడా ఒకడిని. 93లో మాట. నా ఉద్యోగం కూడా వచ్చిన ఉద్యోగం పోయిందంటే విశ్వవిద్యాలయంలో యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉండి 2 లక్షల జీతం తీసుకుని 1,00,000 రూపాయల పెన్షన్తో ఉండవలసిన మాట.
కానీ ఆ రోజు నాకు కాళిదాసు కుమార సంభవం తీసి చదువుకున్న మనస్సు బాగుంటుంది కదా అని అందులో నాకు ఒక ఉపాయం కనపడింది. హిమాలయ పర్వతాల్లో వేటాడడానికి వెళ్ళారట కిరాతులు. అక్కడ సింహాలు వేటాడతారు. సింహాలు ఎలా వేటాడతారు అంటే సింహం ఏనుగును చంపి చీలుస్తుంది. దాని గోళ్లల్లో ముత్యాలు ఉంటాయి. ఎందుకంటే సింహం ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు ఉంటాయి. ఈ గోడతో చీల్చినప్పుడు దాని గోళ్లల్లో ముత్యాలు చేరుకుంటాయి. అది కింద నడిచి పెడుతుంది. నడిచి వెళ్ళినప్పుడు నెత్తుటి మరకల కింద అంటుకుంటాయి. అందుకని కిరాతులు ఏం చేస్తారు, నెత్తుటి మరకల అడుగులు, సింహం అడుగులు చూసి అదిగో సింహం అడుగులు, నెత్తుటి మరకల అడుగులు ఉన్నాయి, అందువల్ల ఈ దారిలో సింహం వెళ్ళింది అనుకుంటారు. ఆ రోజున బాగా మంచు కురిసిందిట. కాళిదాసు చెబుతాడు, పదం తుషారశ్రుతధౌత రక్తం యస్మిన్ అదృష్ట్వాపి హతద్విపానాం నకం విదంతి మార్గం నకరంధ్రముక్తై ముక్తాఫలై కేసరిణాం కిరాతాగ అని కుమార సంభవం ప్రథమ సర్గలో హిమాలయ వర్ణనలో చెబుతాడు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే నెత్తుడి మరకల మార్గం ఉంది, అక్కడ అడుగులు కనపడతాయి, కానీ మంచు బాగా కురియడం వల్ల ఆ మరకలు చెరిగిపోయాయి. వెంటనే ఒకడన్నట్ట, రంగా దిక్కుమాలిన కొండరా, సింహాలు ఇక్కడే ఉంటాయి, మంచు ఇక్కడే ఉంటుంది, సింహాలను వేటాడదామని వచ్చాం, అగో అడుగుజాడలు చెరిగిపోయి మంచు కారణంగా ఎక్కువ మంచు కురిసిందిరా, ఏం చేయాలో తెలియట్లేదు. మా ఆవిడకేమో సింహాన్ని చంపి సింహం గోరు పట్టుకొస్తా, పులిగోరు పట్టుకొస్తా అని చెప్పా, ఇంటికెడితే అది ఆక్షేపిస్తుందిరా అన్నట్ట. ఈ రెండో వాడు అన్నట్ట, కంగారు పడకో కంగారు పడకో, ఇంకో దారు ఉంటుంది అని చుట్టూ వెతికట. ఆశ్చర్యకరంగా ఇంకో చోట చూస్తే ముత్యాలు అక్కడక్కడా రాలిపడి ఉన్నాయిట. హిమాలయాల్లో ముత్యాలు ఎందుకు ఉంటాయండి? ముత్యాల దండలు ధరించి ఆడవాళ్ళు ఎవరు అక్కడికి వెళ్ళరుగా. ముత్యాలు ఎందుకు ఉంటాయండి అసలు హిమాలయాల్లో? ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు ఉంటాయి. అది దాని కుంభస్థలాన్ని చీల్చినప్పుడు నెత్తురుతో పాటుగా ముత్యాలు కూడా గోళ్లల్లో ఇరుక్కుంటాయి. ఎందుకు ఇరుక్కుంటాయి? సింహం గోళ్ళు ఎలా ఉంటాయి? వంకర టింకరగా ఉంటాయి. ఎందుకని? దానికి ఇంతవరకు నెయిల్ కటింగ్ తెలియదు, దాని నెయిల్ కటింగ్ చేసే మొగాడు ఇంకా పుట్ల. అందుకనే నెయిల్ కటింగ్ గోళ్ళు కత్తిరించుకోవడం లేకపోవడం వల్ల, వంకర టింకరగా ఉండడం వల్ల ముత్యాలు అందులో ఇరుక్కున్నాయి. ఆ ఇరుక్కున్న గోళ్లతో నేల మీద నడిచింది. మంచు కారణంగా మంచు అందులోకి చేరింది, కురిసిన మంచే. ఆ మంచు కారణంగా ముత్యాలు బయట జారిపడ్డాయి. అంటే ఏ మంచు కారణంగా నెత్తుటి మరకలు చెరిగిపోయాయో ఆ మంచు కారణంగానే ముత్యాలు కూడా జారిపడ్డాయి. అందుకని ఏ ఉద్యోగం పోయిందని మనం బాధపడుతున్నామో ఆ పోయిన కారణంగానే మనం గొప్ప ఉద్యోగాన్ని సంపాదించగలుగుతాం ఖచ్చితంగా. లేకపోతే ఈ కిరాణం కొట్లో పడి ఆడవలసిందే జీవితం అంతా, నువ్వు పెద్దగా ఎదగలేవు ఖచ్చితంగా. అందుకే పోయింది, పోయిందల్లా పోయింది అని వెంటనే వాడు అన్నట్ట, ముత్యాల మార్గం ఉందిరా ఇక్కడ, నెత్తుటి మరకల మనకెందుకు రారట అంటే చెరిగిపోయింది నెత్తుటి మరకల మార్గం, నీకోసం తెరిచి ఉన్నది ముత్యాల మార్గం మిత్రమా. అది కాళిదాసు కుమార సంభవం. సంస్కృత కావ్యాలు ఎంత గొప్పవండి, మన కవులు ఎంత గొప్పవారని ఆశ్చర్యమమ్మా. ఇంకో మాట సరదాగా చెబుతా, నా వ్యాఖ్యానం నాకు ఉంటుంది కదా, నాకు చమత్కారం అలవాటు. నెత్తుటి మరకల మార్గంలో వెడితే సింహం దొరుకుతుందో లేదో చెప్పలేము, సింహానికి వీడే దొరకచ్చు.
కానీ ముత్యాల మార్గంలో వెడితే సింహం దొరక్కపోయినా నాలుగు ముత్యాలైనా దొరుకుతాయి. పట్టుకెళ్ళి ఇస్తే ఆడవాళ్ళు సంతోషిస్తారు బ్రహ్మాండంగా. నా ముత్యాల మొగుడు, నా రత్నాల మొగుడు అంటారు. ఈ నెత్తుడు మరకల మొగుడు ఎవడికి కావాలి? ఇది పాజిటివ్ థింకింగ్, ఆశావాదం. ఇప్పుడు చెప్పండి, మన పురాణ సాహిత్యం కానీ, మన వేదాంతం కానీ, మన ఏదైనా గ్రంథాలు కానీ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. రెండో దారి ఉంది, రెండో దారి ఉంది. వివాహ బంధాలు విఫలమవుతున్నాయి, విద్యలో విఫలమవుతున్నారు, ఉద్యోగాల్లో విఫలమవుతున్నారు. విఫలమవుతున్న వాళ్ళందరికీ మీరు నా మాటగా ఈ మాట చెప్పండి ఖచ్చితంగా. రెండో దారి ఉంది, రెండో దారి ఉంది, ముత్యాల దారి ఉంది, కంగారు పడకు, నీ జీవితం బాగుంటుంది అని ఆశావహ దృక్పథంతో ఆలోచించాలి. అందుకే నిన్నటి దుఃఖము ఇప్పటికి నిర్మల సౌఖ్యము, రేపు సౌఖ్యమో విన్నదనంబో చెప్పగల వీరులు లేరల. జీవితం వనన్ నిన్నకు నిన్నయే యగును, నేటికి నేడగు, రేపు రేపగును. జీవితాన్ని ఎప్పటికప్పుడు వర్తమానం వర్తమానం వర్తమానంగా తీసుకోవాలి. ఇందుకు మన భక్తి పురాణ కథలన్నీ ఎలా ఉపయోగపడతాయో తెలుసుగా. వర్తమానమే చూడాలి, భవిష్యత్తు గురించి ఆలోచించొద్దు, బాధపడద్దు. లేదా వర్తమానాన్ని తలుచుకుని గతాన్ని తలుచుకుని బాధపడద్దు. సినిమా పాటలో కూడా చెబుతారు, తలచినదే జరిగినదా దైవం ఎందులకు, జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు అన్నాడు. అస్తమాను పాత విషయాలు తలుచుకుంటూ కూర్చోకూడదండి. అయిపోయింది, దాన్ని ఏం చేయలేవు నువ్వు. ఇంకా ఏడాది క్రితం ఏదో జరిగింది, అంతకుముందు ఏదో జరిగింది, ఏం జరిగినా అది అయిపోయింది. పాస్ట్ is past, వదిలేసే ఆ విషయాలు. అలాగే భవిష్యత్తు, రేపు ఏముంటుందో, 19 తర్వాత ఏమిటో, 20 తర్వాత ఏమిటో, నా జీవితం ఏమవుతుందో, అప్పుడు సాఫ్ట్వేర్ ఎలా ఉంటుందో, ఈ మాటలన్నీ వద్దు అసలు. ఆ వచ్చాక ఆలోచించుకుందాం ఆ విషయం. భవిష్యత్తు గురించిన చింత వద్దు, గతం గురించిన బాధ వద్దు. వర్తమానం వర్తమానం, ఈవేళ నా చేతుల్లో ఉంది, ఈవేళ ఏం చెయ్యాలి, ఈవేళ ఏం చేయాలి అని వర్తమానం గురించి ఆలోచిస్తే జీవితం ఎప్పుడూ బాగుంటుంది. అందుకే ఇంగ్లీష్లో కూడా మీరు గమనించండి, పాస్ట్ టెన్స్ అంటారు, ఫ్యూచర్ అంటారు. వర్తమానాన్ని ఏమంటారండి? ప్రజెంట్ టెన్స్ అంటారు. ప్రజెంట్కి రెండు అర్థాలు ఉన్నాయి. ప్రజెంట్ అంటే వర్తమానం ఒకటి, బహుమానం కూడా గిఫ్ట్. ప్రజెంట్ అంటే ప్రజెంటేషన్, గిఫ్ట్ అంటే present is the presentation to us given by God. భగవంతుడు మనకిచ్చిన బహుమతే వర్తమాన కాలం, నడుస్తున్న కాలం. వర్తమానం మీద మనం దృష్టి పెట్టాలి. ఈ రోజు ఏమిటి, ఈ రోజు నేనేం చేశా, ఈవేళ ఏం చెప్పా, ఈ ఆలోచన చేసుకుంటే రేపేముంది, ఎల్లుండే ఉంది. ఈవేళ సునీల్ గారు ఇక్కడ ఘన సత్కారం చేశారనుకోండి, నేనేమనుకుంటామంటే ఈవేళ చేశారు కానీ రేపొద్దున ఎక్కడో మాట్లాడుతున్న వాళ్ళు చేస్తారో చేయరు అంటే ఈ సత్కారం పోయింది. ఇక్కడ ఈ చేసింది ఏదో ఆనందించరాదా, రేపు చేసే గొడవ దేనికి ఇప్పుడు అదే పడుతుంది. లేకపోతే ఇదివరకు ఏదో చేశారు గొప్పగా, అంత గొప్పగా చేస్తారో చేయరు. అసలు సత్కారాల మీద కాదు కదా ఉండాల్సింది, మన దృష్టి మాట్లాడాల మీద, సంస్కృత శ్లోకాల మీద ఉండాలి కానీ సత్కారాల మీద ఉంటే ఎలాగా? మనం చేస్తున్న పని మీద దృష్టి పెడితే ఎప్పుడూ ఆనందంగా ఉంటామండి ఖచ్చితంగా. అందుకని జీవితంలో ఏం జరిగినా సరే తేలిగ్గా తీసుకోవడం, రెండో దారు ఉంది అని తెలుసుకోవడం చెయ్యాలి.